ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాట్సప్ గవర్నెన్స్ ఆచరణ సాధ్యం కాదని సీఐటీయూ రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు పేర్కొన్నారు. సాంకేతిక పరంగా అనేక మందికి అవగాహన లేని కారణంగా వాట్సప్ గవర్నెన్స్ వినియోగించడం సాధ్యం కాదని చెప్పారు. గ్రామ వార్డు సచివాలయాలను కుదించడం, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయడం దారుణమన్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో ప్రభుత్వాలు వెట్టి చాకరీ చేయించుకుంటున్నాయని ఆరోపించారు. గుంటూరులో ఆయన మీడియాతో మాట్లాడారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పోరాటాలు చేస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడు లక్షల మంది పనిచేస్తున్నారని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కెఎస్ లక్ష్మణరావుతో పాటు పీడీఎఫ్ అభ్యర్థులకు సంఘీభావం ప్రకటించినట్లు ఆయన తెలిపారు. ఈ సమావేశంలో సీఐటీయూ నేతలు లక్ష్మణరావు, ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని ఇంకా ఎఫెక్టివ్గా అమలు చేస్తే ప్రజలకి సేవలు అందుతాయి. ఇక్కడ ప్రభుత్వాలు ఏ పార్టీ అధికారం ఉందా కాదు, అల్టిమేట్గా ప్రజలకి సేవలు అందుతున్నాయా లేదా అది చూడాలి. ఆ ప్రయో ఆ ప్రజలకి సేవలు అందించడం కోసం యూత్ని నియమించారు. వీళ్ళని తొలగిస్తామని చెప్పి ఎక్కడ మేనిఫెస్టోలో పెట్టలేదు. పదివేలు జీతం ఇస్తారని మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఆచరణలో ఏం జరుగుతుంది ఇది మనందరికీ కూడా తెలుసు. ఇది సరైన పద్ధతి కాదు.
అంటే వాలంటీర్లకి ఆల్టర్నేట్గా రీప్లేస్ చేయడానికి వాట్సాప్ గవర్నెన్స్ తీసుకొచ్చారు. వాట్సాప్ ద్వారా ఏ సేవలైనా ఇస్తామనేది ప్రస్తుత గవర్నమెంట్ ప్రపోజల్.
వాట్సప్ ద్వారా సేవలు అందించడం అనేది మనది అమెరికా కాదు, మరో దేశం కాదు. ఈ రోజుకి కూడా వాట్సప్, డిజిటల్ ఇదంతా కూడా తెలియని ప్రజలు చాలామంది ఉన్నారు. రైల్వేలు కూడా ఆన్లైన్ టికెట్లు ఈ రోజుకి కూడా కౌంటర్కి వెళ్ళి కొనుక్కో టికెట్లు కొనుక్కోలేని పరిస్థితి ఇవాళ దేశంలో ఉంది. కాబట్టి డిజిటల్ ద్వారా సేవలు అందించడం అంటే ఈ జనాభాలో కొంతమందికే సేవలు పరిమితం చేస్తామని చెప్పడం ఇండైరెక్ట్గా, అంతకంటే మరొకటి కాదు. కాబట్టి ఫిజికల్గా వెళ్తేనే సేవలు కొంతైనా అందుతాయి. రెండోది, వాళ్ళ సాధక బాధకాలు చెప్తారు, వాస్తవం ఏంటనేది తెలుస్తుంది, గ్రాస్ రూట్ లెవెల్లో ఏం జరుగుతుందో అర్థమవుతుంది. ఈ లింక్ కట్ అయితే కనుక సేవలు అందించడం అనేది కరెక్ట్ కాదు. ఇది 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 భ్ర ఇది భ్రమంలో ఉన్నట్టే, అది విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లోనే ఉంటుంది.
అంటే గ్రామ వార్డు అంటే.